మీ డబ్బు నేను ఒక్క రూపాయి కూడా తేలేదు, ప్రమాణం చేస్తాను. మీ ఊర్లో నేను ఎప్పుడు వ్యాపారం చేయలేదు, మీ ఊరికి నాకు సంబంధం లేదు.
అరే మీరంటే మీరు ప్రత్యేక మీరు మీరు శ్రీనివాస్ గారు మీరు ఒక్కరు దోచుకోకపోతే అలేలే మీరు ఒక్కరు మీరు ఒక్కరు
కానీ హైదరాబాద్ అంటే మాకు ప్రేమ, వస్తాం వెళ్తాం అంతే. మేము మేము అక్కడికి వచ్చాం, హోటల్లో ఉంటాం, ఖర్చు పెడతాం తప్ప అక్కడ వ్యాపారం చేసి తెచ్చింది ఏం లేదు బాబు. మీరు అనుకుంటున్నారేమో, కావాలంటే తీసుకోండి, నా రికార్డు తీసుకోండి, ఎక్కడన్నా పేరు ఉందేమో. అంటే ఏది పడితే మాట్లాడొద్దు మీరు. మేము దోచుకెళ్ళాం దాచుకెళ్ళాం అంటే ఊరుకునేది ఎవడు ఉండడు ఇక్కడ.
ఒకటండి, అంటే ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలని మీరు సమర్థించవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ మాటల్ని మీరు సమర్థించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ వాస్తవాలు మాట్లాడితే మీరు బాధపడతారు, కానీ వాస్తవాలు మాత్రం ఒప్పుకోరులే.
మీరు అదే తప్పు మాట్లాడుతున్నారు, మీరు తప్పు మాట్లాడకండి, తప్పు మాట్లాడకండి, తప్పు మాట్లాడకండి. అంటే మీ మీ రేవంత్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడితే మీరు సపోర్ట్ చేస్తారా లేదా ఇడిపోయి బయటకు వచ్చేస్తారా?
ఎస్, తప్పు మాట్లాడితే మేము తప్పకుండా ఖండిస్తాం. మా నాయకుడు అట్లా మా నాయకుడు అట్లా మాటలు జారడే మా మా నాయకుడు అట్లా మా నాయకుడు అలా మాటలు జారే వ్యక్తి కాదు.
ఆ చెప్పండి. ఇప్పుడు చాలా సార్లు మాట్లాడి ఉంటాడు ఆయన. ఇప్పుడు అది అడుగుతానండి నేను, మళ్ళీ పెడదాం డిబేట్ పెట్టుకుని మీరు ఏం మాట్లాడారో, కేసీఆర్ గారు ఏం మాట్లాడారో అన్ని అడుగుదాం, మాట్లాడుకుందాం.
ప్రతి ప్రతి విషయం మీద ప్రతి విషయం మీద పరిజ్ఞానంతో పరిశీలించి మాట్లాడతాం మేము.
మేము అలాగే మాట్లాడతాం.
తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర విడిపోయి పన్నెండు సంవత్సరాలండి.
ఇప్పుడు కొన్ని కొన్ని మేము మాట్లాడింది కరెక్ట్ అని మేము అనుకున్నప్పుడు మీ మనసు బాధ కలిగిందంటే దానికి తప్పు చేయమని అడుగుతాం, తప్పు అంటే తప్పు అని చెప్తాం.
ఈ రోజు మీకు తెలంగాణ ఎందుకు గుర్తొచ్చింది? మీకు హైదరాబాద్ అభివృద్ధి మీద హైదరాబాద్ అభివృద్ధి మీద హైదరాబాద్ అభివృద్ధి మీద కన్నుపడ్డది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట మాట్లాడినా నేను చెప్తా ఉన్నా.
మాకెందుకే మీ హైదరాబాద్ లో మేము ఉంటామా సస్తామా?
హైదరాబాద్ అభివృద్ధి మీద పవన్ కళ్యాణ్ కన్నుపడ్డది.
హైదరాబాద్ అభివృద్ధి జరగాలని కోరుకుంటాం. మాకు పది సంవత్సరాల క్రితం ఉమ్మడి రాజధాని పది సంవత్సరాల వరకు మేమెందుకు పాడవాలనుకుంటాం?
ఎస్
హైదరాబాద్ బాగుంటే ఫారెన్ లో లేని కంట్రీ మన కంట్రీలో ఫారెన్ లేని సిటీ ఉందని చెప్పుకుంటాం.
మరి మరి ఏడుపు దేనికి? ఇప్పుడు కొత్తగా ఏడు కొత్తగా ఏడుపు ఎందుకు వచ్చింది?
మేము అలా ఏడ్చేవాళ్ళం కాదు బాబు, మేము అలా ఏడ్చేవాళ్ళం కాదు.
మరి కొత్తగా ఏడుపు ఎందుకు వచ్చింది?
వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి. మాకేం ఏడుపు లేదు, మీరు బాగుండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలి అనుకుంటాం తప్ప మీరు పాడవాలని భగవంతుడి సాక్షి ఎప్పుడు అనుకోం. ఎందుకంటే మా పిల్లలు కూడా అక్కడే ఉంటారు, మేమంతా అక్కడే ఉంటాం, తెల్లవారులు అయితే మీ దగ్గరే ఉంటాం. అంతేగాని మీరు పాడేవాళ్ళు
మరి తప్పకుండా తప్పకుండా బేషరతుగా మీ నాయకుడు క్షమాపణ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పడానికి ఏంటి ప్రాబ్లం?
అది వాళ్ళు అది మాట్లాడదాం.
ఆయన సినిమాలు ఆడాలి, ఆయన సినిమాలు ఆడాలి, ఇక్కడ ఆయన ఆర్థికంగా బాగుపడాలి, ఇక్కడ సొమ్ము తీసుకుపోయి అక్కడ పోటీ చేయాలి, ఆ ఇక్కడ సొమ్ము తీసుకెళ్లి అక్కడ ఆయన మంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉంటుంది తప్ప ప్రజలు క్షమాపణ చెప్పడానికి ఆయన ఏంటి?
అది ఆయన అది ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో ఆయన ఖచ్చితంగా సమాధానం చెప్తారు. ఏమైంది ఏమైందో తెలుసుకోకుండా మీరు నన్ను అడిగితే నేనేం చెప్తాను?
ఇక్కడ
అడుగు అడగాలి కదా మేము కూడా
శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు గారు ఒక విషయం ఇక్కడ, రేపు రేపు రిలీజ్ అయ్యేటటువంటి
మీరు అడగాలని మేము చెప్తున్నామండి. తెలంగాణ ప్రజల
అడుగుతామండి, మేము కూడా మా నాయకుడితో
పవన్ కళ్యాణ్ గారి సినిమాలు
తెలంగాణ మన ప్రజల మనోభావాలు
మాట్లాడాలి, మాట్లాడే మాట్లాడతాం.
హైదరాబాద్లో
దెబ్బతిన్నాయని మీరు
మేము
ఆడనీయకపోతే జరిగేటటువంటి
తెలియజేయాలని మేము అడుగుతున్నాం.
మాట్లాడకుండా డిబేట్ మేము
పరిణామాలు ఎలా ఉంటాయంటే, శ్రీనివాస్ గారు, రేపు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు రిలీజ్ హైదరాబాద్లో జరగనీయకుండా ఉంటే ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అంటే
చెప్పండి. అసలు మీరు అడిగే క్వశ్చన్స్ కి ఇప్పుడు జరిగే సమాధానానికి మీరు ఒకటి
ఆ శాఖ మంత్రి గారే స్పందించారు సార్. ఆ శాఖ మంత్రి
ఆ శాఖ మంత్రి గారు స్పందిస్తే మా శాఖ మంత్రి గారు ఇక్కడ మాట్లాడతారు. ఇప్పుడు సమాధానం లేని అన్నిటికీ ఇక్కడ ఆన్సర్లు అడిగితే అంటే మళ్ళీ మీరు ఏ ఉద్దేశంతో పిలిచారు? వాళ్ళ మేము కొట్టుకోవాలా లేకపోతే మీకు కలపాలనా?
చిచి చిచి అలా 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 కాదు సార్, అలా కాదండి.
Don't ఇదో మీరు don't diversion, topic diversion చేయకండి. మాట్లాడితే చాలా మాట్లాడతారు, మమ్మల్ని తిట్టారు అన్నాం, మీరు క్షమాపణ చెప్పిస్తారా? మీరు క్లిప్పింగ్స్ పెడతాను రేపు పొద్దున మీకు.
ఏం ఏం Ramachandra Naik గారు?
Don't don't please don't diversion. మీరు ఏదైనా ఉంటే కలపడానికి ట్రై చేయండి. గొడవ అలా మనోభావం దెబ్బతీస్తే దాన్ని
హండ్రెడ్ పర్సెంట్ కలిసే ఉండాలి సార్, కలిసే ఉండాలి, కలపడానికే ప్రయత్నం సార్ మా సివిఆర్ చేసేది అది.
ఆ, అది చేయండి, అది చేయండి, బాగుంటుంది. ఇది ఎలాంటి చేయకండి ప్లీజ్.
రామచంద్ర నాయక్ గారు
తప్పకుండా సంజయ్ గారు, తెలంగాణ ప్రజల ఆస్తులతోని, తెలంగాణ ప్రజల అభిమానంతోని చిరంజీవి గారు కానీ వారి కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారి పెద్ద కుటుంబం ఇవాళ సినిమా ఇండస్ట్రీలో పెద్ద కుటుంబం ఉన్నది ఎవరిదంటే చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం. వారు బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటే కాదు, చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు వారి స్పీచ్లు వారు మనో అంటే వారు మానసికంగా నార్మల్ గా ఉన్నట్టు మాట్లాడరు, కొంచెం అబ్నార్మల్ బిహేవియర్ తో మాట్లాడుతుంటారు. సరే సినిమా యాక్టర్ కాబట్టి సరే ఎవరో రాసిస్తారు ఏదో చదువుతారని అనుకుంటాం తప్ప ఈ విధంగా ప్రాంతాలని మరి అవమానించే విధంగా ఈ రోజు రాజకీయాలు చేసే అవసరం అయితే వారికి లేదు.
ఎస్,
సరే ఏదేమైనా ప్రజల్ని మళ్ళీ ఇంకా రెచ్చగొట్టక ముందే, ప్రజలు మరి ఇంకా మా వారి మీద అసహ్యం పెంచుకోకముందే వారు నిజాయితీగా క్షమాపణ అడిగితే అది వారికి గౌరవం ఉంటుంది, వారి కుటుంబానికి కూడా గౌరవం ఉంటుందని నేను భావిస్తున్నా.
ఓకే. మీ మీ అభిప్రాయం మీరు చెప్పొచ్చు, తప్పులేదు దాంట్లో. మేమేం దాన్ని కామెంట్ చేయట్లేదు. మీరు మేము బాధపడ్డానండి అంటే తప్పకుండా బ- నా వల్ల బాధపడి ఉంటే రామచంద్ర మీరు కొంచెం బాధపడకండి సార్, నాకు తప్పు అయిందని చెప్తాను. కానీ ఒక ఒక ప్రాంతానికి ఒక నాయకుడికి మధ్యన దా- దాంట్లోనూ మీరు ఇమీడియట్ గా దీన్ని మీరు నాయకుడు చెప్పలేరంటే, ఆయన మాకు పార్టీ ప్రెసిడెంట్ గా ఉండి ఆ ఏ ప్రాంతంలో ఎలా జరిగిందనేది నాకు తెలియకుండా దాని మీద నేను రావడమే తప్పు. వీళ్ళ కంగారు పెట్టి తీసుకొచ్చి, అయినా నేను చెప్తున్నా, మా ప్ర మా భాష అనేది అక్కడ మేము ఎలా అనుకున్నాం కాదు, మీరు పొరపాటు అనుకున్నారు కాబట్టి దానికి నేను చెప్తే సరిపోదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలన్నారు కాబట్టి ఆయన ఆలోచించాలి. ఆయన చెప్తారని నేను చెప్పలేను కదా. నేను అదే చెప్తున్నా, ఏ ఇష్యూ అయినా సరే మనం దాన్ని డైవర్షన్ చేయడం, ఏదో డైల్యూట్ చేయాలి తప్ప ఓ రాజకీయాలు ఉండి దాన్ని కొట్టుకునే విధంగా మన అందరూ కలిసి ఉండేటప్పుడు ఇది మంచిది కాదు అనేది నా ఉద్దేశం తప్ప దీంట్లో మిమ్మల్ని అంటే మాకేం కలిసి రాదు. మేము అక్కడ పార్టీ పెట్టం, మేము పోటీ చేయం, మేము మేము మీరు బాగోకూడదని అనుకోవట్లేదు.
సంజయ్ గారు సంజయ్ గారు దయచేసి మీరు శ్రీనివాస్ గారిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి వారు బాధపడుతున్నట్టు నాకు అర్థమవుతుంది.
సార్
కానీ మీరు కుటుంబ సభ్యుల్ని రామ్ చరణ్ తేజ గారినో లేకపోతే చిరంజీవి గారినో నాగబాబు గారిని కూడా లైన్లో తీసుకొని మీరు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పించే ప్రయత్నం చేయండి.
ఆ.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒకటి. కానీ ప్రాంతాలుగా విడిపోయారు కానీ ప్రజలు కలిసే ఉంటారు అనే దానికి మేము ఈ డిబేట్ పెట్టాము. ఎందుకంటే రాజకీయాల్లో దుమారం రేపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుకనే.
ఎక్కడ పెట్టారు? అది మాట్లాడతలేదు కదా. ప్రాంతాలు విడిపోయినా కలిసి ఉంటా అంటలేదు. మీరు సినిమాలు ఆడకపోతే వాళ్ళు ఏం చేస్తారు? లేదా మిమ్మల్ని తిట్టారు, అది వద్దు.
ఎస్, ఆ శాఖ శ్రీనివాస్ గారు, ఆ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పవన్ కళ్యాణ్ సినిమాలు మేము ఆడనీయము తెల హైదరాబాద్లో అని కామెంట్ చేశారు.
సంజయ్ గారు, సంజయ్ గారు, ఇది నాకు మంచిగా అనిపించలేదు. ఏమంటే అనొచ్చండి, ఆవేశంలో చాలా మంది మనల్ని ఏదో అంటారు, అంత మాత్రం వాళ్ళ మేము శత్రువులం కాదు.
జస్ట్ వన్ మినిట్, ఒక్కసారి పొన్నం ప్రభాకర్ కూడా ఇప్పుడే మాట్లాడారు, ఒక్కసారి ఆయన కూడా ఇందాము, ఒక్కసారి లై అది లైవ్లో చూద్దాము.
సరే, మీరు మీరు మాట్లాడండి, నేను ఉంటాను.
Just one minute sir, just Srinivas sir, just one minute one minute
మరి ఎందుకు అవసరం లేదు కదా, ఎందుకు దాని మీద మేము చూస్తాం.
just one minute.
అన్నదమ్ముల భావంతో ఉండేటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా ఒక అన్నదమ్ముల భావంతో ఉండేటువంటి రాష్ట్రాలు. తెలంగాణ తుఫాన్లో మునుగుతుంటే కూడా మేము ప్రకృతి అనుకుంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల తప్పు పడతలేదు.
Alla sono tarantosi.
ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్టు ఎండిపోతే ఆంధ్రలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వాళ్ళ దృష్టి జరిగింది వివేకవంతుడో అవివేకవంతుడో నాకు తెలియదు. నేను ఆ మిత్రపక్షంకు బాధ్యత వహిస్తున్న తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆయన పట్ల స్పందించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రాలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్నాబాద్ కూడా మునిగింది. మేమేం ఆంధ్రప్రదేశ్లో తప్పు పడుతున్నాం, ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తా ఉన్నాం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో ఇటువంటి వివక్షపూరిత మాటలు మాట్లాడద్దు, విజ్ఞతగా వ్యవహరించు. ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు, కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ ఆంధ్ర కలిసి దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి మాటలు మా నుంచి రావు, మీరు మాట్లాడద్దు.
ఓకే, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిన విషయం కావచ్చు, జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు గారు ఆల్రెడీ మన జూమ్లో నుంచి వెళ్ళిపోయారు. ఒక విషయం రామచంద్ర గారు చివరిగా ఏం చెప్తారు? ఇప్పుడు ఇంతకుముందుకు పొన్నం ప్రభాకర్ కావచ్చు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఎంపీ చామల కిరణ్ గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు మనం ఒకసారి చూడాలి. అట్ సేమ్ టైం ఇంకా రెచ్చగొట్టేటటువంటి మాటలు దేనికి సంకేతము అంటే ఏం చెప్తారు రామచంద్ర గారు?
ఒకటండి, వారు పరిపక్వత కలిగిన వ్యక్తి లాగైతే మాట్లాడలేదు. చిరంజీవి గారు ఎంత ఎదిగినా ఇంకా ఒదిగి ఉండే విధంగా చిరంజీవి గారి ప్రవర్తన ఉంటది. పవన్ కళ్యాణ్ గారేమో మరి గతంలో నుంచి ఆయన యువరాజ్యం అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి కూడా వారు ఎక్కడైనా మాట్లాడితే తన అంటే మానసిక రుగ్మతను కనబడే విధంగానే తన బిహేవియర్, యాటిట్యూడ్ ఉంటదండి. తను ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇబ్బంది కలిగించే విధంగా, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇబ్బంది కలిగించే ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకుండా ఉంటే వారి భవిష్యత్తు కూడా మంచి రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుందని, సినిమా భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి వారికి సూచిస్తా ఉన్నాను. అలా తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలు అన్నదమ్ముల్లాగా విడిపోయినాం. వాస్తవంగా ఆ ప్రజలు అక్కడ వాళ్ళ భవిష్యత్తు వారు నిర్మించుకునే పనిలో ఉన్నారు. ఇక్కడ తెలంగాణ అరవై ఎనభై సంవత్సరాల మరి తెలంగాణ నష్టపోయిన తెలంగాణను ఈరోజు నిర్మించుకోవడంలో మన ప్రభుత్వాలు నిమగ్నమై ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో తరుణంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి పాన్ ఇండియా మరి ఫిల్మ్ యాక్టర్, అదేవిధంగా ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న డిప్యూటీ సీఎం హోదాలో ఉండి తను మాట్లాడే ప్రతి మాట తన నోరు అదుపులో పెట్టుకొని తన ఏం మాట్లాడుతుండో ఆలోచించి మాట్లాడాల్సిన బాధ్యతాయుతంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటది అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఒక విషయం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఇక హైదరాబాద్లో తెలంగాణలో నడవైపోము, ఇది ఏ విధంగా చూడాలంటే నిజంగా అలాంటి పరిస్థితి వస్తే
వారు వారు మాట్లాడిన వెంటనే క్షమాపణ చెప్పి ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ మాట కూడా అనరండి.
ఎస్
తెలంగాణ ప్రజలు చాలా ప్రేమ గల వారు కాబట్టి
మీరు కొద్దిగా ఒక టూ మినిట్స్ హోల్డ్ చేయండి వెహికల్.
మరి ఇన్ని మరి
రామచంద్ర గారు టూ రెండు నిమిషాలు వెహికల్ ఆపండి.
ఓకే, ఇప్పుడు తెలంగాణ ప్రజలు ప్రేమ గల వారు కాబట్టి ఇంకా దాని మీద పెద్దగా ఏమి చర్యలు జరగలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించక ముందే పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పి ఉంటే బాగుండేదని చెప్పి నేను భావిస్తున్నా. ఇప్పటికైనా వారు క్షమాపణ చెప్పాలి, లేదంటే సినిమాలే కాదు వారు హైదరాబాద్ లో కూడా అడుగు పెట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే భవిష్యత్తులో కూడా ఇది పునరావృతం కాదని గ్యారంటీ ఏముందండి?
ఎస్ ఎస్.
వాళ్ళు తెలంగాణ మీద అక్కసు తెలంగాణ మీద అక్కసు పెట్టుకునే కదా అతను మరి మాట్లాడింది. అక్కడ నష్టపోయిన దానికి అని మాట్లాడట్లే. హైదరాబాద్ అభివృద్ధి తట్టుకోలేక హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్న అభివృద్ధిని వారు జీర్ణించుకోలేక వారి మనసులో ఉన్న మరి మాటలు బయటకు వచ్చినాయి. కాబట్టి తప్పకుండా వారిని తెలంగాణ ప్రాంతానికి రాకుండా కూడా మేము మరి అడ్డుపడతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.